Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబ్ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ఏంటి అనుకుంటున్నారా? చాలామంది డౌట్ అడుగుతూ ఉంటారండి నన్ను, మేడం మీరు హోటల్ బిజినెస్ కదా, హోటల్లో ఉంటారు, షాప్లో ఉంటారు, నైట్ అంతా అంటే పన్నెండింటి దాకా పదకొండు ఆల్మోస్ట్ పదకొండున్నరండి నేను ఇంటికి వచ్చేసరికి. ఎక్కువ మందికి అలా చెప్తూ ఉంటాను అనమాట, నేను లెవెన్ దాకా అవైలబుల్గా ఉంటాను, కాల్ చేయండి అంటే మీరు అడుగుతూ ఉంటారు, మేడం లెవెన్ దాకా ఉంటారు, మీరు ఎప్పుడు షేక్ తాగుతారు, ఎప్పుడు డైట్, మరి మీరు ఎలా చూసుకుంటారు మీ డైట్, ఎక్కువ మీరు బయటే ఉంటారు కదా, వ్యాపారం అలా మీరు చాలా బిజినెస్లు ఉన్నాయి కదా, బయట ఉంటారు కదా, మీరు ఎలా డైట్ని చూసుకుంటారు అని అడుగుతూ ఉంటారు అనమాట. దాని గురించి నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నా డైట్ ఎలా చూసుకుంటాను, నేను షేక్ ఎలా తాగుతాను, ఎలా కంప్లీట్ చేసుకుంటాను అనేది. మరి అంతకన్నా ముందు ఇవాళ మన చాలా కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా Herbalife nutrition కావాలా? దీన్ని అయితే నేను సెట్ అంటానండి, స్మాల్ సెట్ అంటాను. మీరు ఉదయం టిఫిన్ మానేసి, టీ కాఫీ మానేసి చక్కగా ఉదయం పూట ఒక నెల మొత్తం తాగారు అంటే చక్కగా వెయిట్ లాస్ అవుతారు. ఈ సెట్ పంపించడం జరుగుతుందనమాట. మీకు ప్రిఫర్ కస్టమర్ ఐడి, మీ ఐడీలు మీరే ఆర్డర్ పెట్టుకొని చక్కగా తెప్పించుకోవచ్చండి. మీరు ఎక్కడున్నా వాడొచ్చండి ఈ ప్రోడక్ట్. మీకు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయకుండా మర్చి కాల్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది నా వాట్సాప్ నెంబర్, నా పర్సనల్ నెంబర్, నేనే ఎత్తుతా ఫోన్ చేస్తే, ఎవరు ఎత్తరు, అందుకని మీరు డౌట్ పడకుండా ఫోన్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే దీన్ని స్మాల్ సెట్ అంటానండి. ఇది ఒక్క సెట్ ఉంటే ఒక నెల మొత్తం ఒక పూట, అంటే ఒక్క పూట ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పూట తాగడానికి సరిపోద్ది, ఒక నెల మొత్తం వస్తుందన్నమాట. ఇలాంటి సెట్లు నాకు ఇంట్లో ఒక రెండు ఉంటాయి, షాప్లో ఒక రెండు ఉంటాయి, నా క్లబ్లో ఆల్మోస్ట్ ఉంటాయి అనమాట. ఎందుకు అంటే క్లబ్లో కస్టమర్స్ కూడా వస్తారు కాబట్టి అక్కడ ఎక్కువ ఉంటాయి. ఇంట్లో కూడా ఎందుకు ఉంటాయి అంటే నేను పొద్దున్నే లెగవగానే క్లబ్కి వెళ్ళి తాగుతారు కదా అనుకుంటారు, కాదు. నేను నేనైతే లేసేది ఐదింటికి, ఐదింటికి ఒక ఎఫ్రెష్ తాగుతాను. నాకు ఐదింటి నుంచి మీటింగ్స్ ఉంటాయి అనమాట. ఐదింటికి ఒక ఎఫ్రెష్ తాగుతాను. తర్వాత సెవెన్ థర్టీ కల్లా నా షేక్ కంప్లీట్ అయిపోయిందండి. నాకు మళ్ళీ ఆకలిస్తుంది అనమాట లేచాక బాగా. నేను సెవెన్ థర్టీకి షేక్ తాగుతాను. నా టైమింగ్స్ నా బాడీని బట్టి నేను ఇలా డిజైన్ చేసుకున్నాను, అందరు ఇలా చేయాలని లేదు, నేనైతే ఇలా చేస్తున్నాను. నేను చేసే ఫాలో అయింది. సెవెన్ థర్టీ కల్లా షేక్ కంప్లీట్ చేసుకుంటానండి. తర్వాత మళ్ళీ ఎఫ్రెష్ తాగుతాను, రెండు సార్లు మూడు సార్లు ఎఫ్రెష్ తాగుతాను. మళ్ళీ లెవెన్ థర్టీకి ఇంకో షేక్ కంప్లీట్ చేసుకుంటానండి. నేను రోజుకు మూడు షేకులు తాగుతాను, ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తాను అనమాట. లెవెన్ థర్టీకి ఇంకో షేక్ తాగుతాను, తర్వాత మళ్ళీ ఇంకో ఎఫ్రెష్ తాగుతాను. నేను భోజనం చేసేసరికి టూ థర్టీ అవుతుందండి కంపల్సరీ, రెండున్నర అలా అవుతుంది, మూడు అవుతుంది ఒక్కొక్క రోజు నా కొంచెం హడావుడిని బట్టి. మూడింటికి భోజనం చేస్తాను. మళ్ళీ నైట్ షేక్ నేను ఎప్పుడు కంప్లీట్ చేసుకుంటాను అంటే నైట్ నేను టెన్ లోపు, నైన్ థర్టీ టెన్ లోపు నైట్ షేక్ అనేది కంప్లీట్ చేసుకుంటాను అనమాట. నాకు షేక్ షాప్లో ఉంటుంది కాబట్టి అక్కడ కలుపుకొని అక్కడ తాగేస్తాను షేకర్ కప్లో. కూలింగ్ వాటర్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి. మీరు దీనివల్ల అంటే కొంతమంది ట్రావెలింగ్ ఉంది, మాకు జర్నీస్ ఉన్నాయి, మేము చేయలేము అనుకుంటారు. చాలా ఈజీ అండి. ఇన్ని డబ్బాలు కూడా తీసుక్కర్ తీసుకెళ్ళక్కర్లా. జిప్ కవర్స్లో, చిన్న చిన్న జిప్ కవర్స్లో రెండు రెండు స్పూన్స్ వేసుకొని తీసుకెళ్ళిపోయి కూలింగ్ వాటర్లో కలుపుకొని తాగొచ్చండి. చాలా ఈజీ, మనం చాలా ఈజీగా డైట్ చేయొచ్చు అనమాట. ఎక్కడున్నా కలుపుకొని తాగొచ్చు. నేను జర్నీస్ చేశానంటే అప్పుడు ఫుడ్ కూడా తినండి, రెండు మూడు షేకులు తాగేసి ఎక్కువ వాటర్ తాగుతూ అలాగే ఇంటికి వచ్చిన దాకా మెయింటైన్ చేసుకుంటాను అనమాట. నాకు బయట ఫుడ్ అంత తినబుద్ధి అవ్వదు. అది కాక నా ఫుడ్ కొంచెం స్పైసీగా చేసుకొని మంచిగా తింటాను అనమాట. బయట ఫుడ్ కొంచెం చప్పగా ఉంటుంది, నాకు అస్సలు తినబుద్ధి అవ్వదు అనమాట.
అందుకని చెప్పి నేను ఇలా మెయింటైన్ చేసుకుంటాను, హ్యాపీగా హెల్తీగా నా లైఫ్ చూసుకుంటున్నానండి. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. నా బాడీకి అయితే సెట్ అయిపోయింది. మంచిగా ఇలా మూడు సార్లు షేక్ తాగితే ఏమన్నా అయిద్దా అనుకోకండి, మంచిగా వెయిట్ లాస్ అవుతాం, బాడీ షేప్ ఉంటుంది, బాడీ టైట్ ఉంటుంది, చక్కగా హెల్దీ అంటే యాక్టివ్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తాం, యాంటీ ఏజింగ్ ఉంటుంది. ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ప్రాసెస్. ఎందుకంటే స్నాక్స్ తిన్నా మనకి వంద క్యాలరీస్ నూట యాభై క్యాలరీస్ వస్తాయి. షేక్లో కూడా అంతే కదండి, ఆల్మోస్ట్ వచ్చేది టూ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి. కాబట్టి ఈజీ అనమాట. ఒక స్నాక్ తిన్నట్టే అనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్కసారి కొంచెం ప్రోటీన్ తగ్గించుకుంటే, ఒక ఫార్ములా తగ్గించుకుంటే సరిపోయింది కాబట్టి అలా నేను ప్లాన్ చేసుకుంటాను. ఇంకొక విషయం చెప్దాం అనుకున్నానండి. చాలామంది అడుగుతున్నారు బయట సైట్స్లో ప్రొడక్ట్స్ రేటు తక్కువ ఉన్నాయి కదా, కంపెనీ యాప్లో మీ దగ్గర కొనుక్కుంటే రేట్ ఎక్కువ చూపిస్తుంది అని అంటున్నారు. అక్కడ బయట దొరికేది అసలు ప్రొడక్ట్ అయితేనే కదండి, పక్కా డూప్లికేట్స్. దానికంటూ ఒక మాఫియా ఉంది, ఆ మాఫియా దాన్ని నడుపుతూ ఉంటుంది. అదర్ సైట్స్లో మీరు ఎక్కడ కొన్నా దానికి కంపెనీకి రెస్పాన్సిబిలిటీ లేదు అని చెప్పేసి కంపెనీ ఆల్రెడీ అనౌన్స్ చేసి పేపర్లో ఒక పాంప్లెట్స్ లా కూడా ఇచ్చిందనమాట. మీరు ఎప్పుడైనా క్యూఆర్ సెంటర్కి వెళ్ళినప్పుడు చూడండి, అలాంటి పాంప్లెట్స్ ఫ్రీగా ఇస్తూ ఉంటారు. కంపెనీ సైట్స్లో కూడా ఉంటుందన్నమాట, రూల్స్లో కూడా. నేను బయట ఏ సైట్స్లో నుంచి కం ప్రొడక్ట్ని చెప్ ఇవ్వట్లేదు, only wellness coach wellness coach ద్వారా మాత్రమే ఇస్తున్నాను అని చెప్పి కంపెనీ ఆల్రెడీ అనౌన్స్ చేసిందండి. ఇప్పుడు నేనున్నాను, నాకు ఎంత యూట్యూబ్ తెలుసు. ఈలోపే మనకు ఫోన్ వచ్చిందని మన ఫోన్ సంగతి తెలిసిందే కదా. ఎందుకంటే యూట్యూబ్ నేను ఎక్కువ చేస్తాను, సోషల్ మీడియా ఎక్కువ చేస్తాను. సోషల్ మీడియా ఎక్కువ చేసిన దాన్ని నాకు బయట పెట్టుకొని అమ్ముకోవటం తెలీదా అండి? అలా చేయకూడదు. అలా చేసినట్టయితే మన ఐడిని బ్లాక్ చేస్తారు కంపల్సరీ. కంపెనీ వాళ్ళు ఇలాంటివి ఏమీ ఎంకరేజ్ చెయ్యరు చెయ్యరు అనమాట. కాబట్టి ప్రొడక్ట్స్ ఎవరు అమ్ముతున్నారు? డూప్లికేట్స్ వాళ్ళు అమ్ముతున్నారు. కొంటే మీరే మోసపోతారండి, మీరే ఇబ్బంది పడతారు. సైడ్ ఎఫెక్ట్స్ వస్తే కంపెనీకి ఎటువంటి బాధ్యత లేదు. వెయిట్ తగ్గపోయినా కంపెనీ మీరు ఐడి తీసుకొని మీ ఐడిలో బుక్ చేసుకున్నట్లయితే వాళ్ళు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మీకు మనీ బ్యాక్ గ్యారంటీ కూడా ఉంటుంది, గోల్డ్ స్టాండ్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కావాలి అనుకుంటే మీ ఐడిలో మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోండి. బయట మాత్రం అస్సలు తీసుకోవద్దండి. తీసుకున్నారంటే చాలా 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 ఇబ్బంది పడతారు. ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పకూడదు నేను. మీకు ఐడి కావాలి, మీ ఐడిలో ప్రొడక్ట్స్ కావాలి, మీకు Herbalife nutrition కావాలి, మీరు వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, జూమ్ క్లాసెస్ కావాలి, ఫిట్ ఓవర్ కావాలి, ఇవన్నీ కావాలి, నేను మీకు కోచ్గా కావాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. ఈ కాల్ దీనికి కాల్ చేయండి, తప్పకుండా వివరాలన్నీ చెప్తాను. ఇవాళైతే వీడియో ఇంతేనండి. బాయ్.